హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి పప్పుచారండి. సో మాకు మా పిల్లలకి చాలా ఇష్టమైన కర్రీ అన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేసుకుంటారు కాబట్టి సో మేము చేసుకునే విధానాన్ని మీకు చూపించబోతున్నాను, చూసేయండి. అలాగే పప్పుచారుకి కావాల్సినవి, అలాగే ముందుగా పప్పు తీసుకున్నానండి. ఒక అంటే మాకు సరిపడా చారుకి సరిపడా పప్పు తీసుకున్నాను అనమాట. ఒక పావు గంట ముందే నానబెట్టేసాను. నానబెడితే తొందరగా ఉడికిపోతుందండి కందిపప్పు. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, ఇంకా ఒక 4-5 టమాటాలు, ఒక 3 ఉల్లిపాయలు, ఇంకా కొంచెం చింతపండు ముందుగా నానబెట్టేసుకున్నానండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లి. ముందుగా దీన్ని కడిగేసుకొని పెట్టేసుకోనండి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. చక్కగా నీట్గా చక్కగా నానిందండి. చూసారు కదా, చిన్న చిన్న పప్పులు కూడా ఎంత పెద్దగా అయిపోయినాయి నానిపోయి. చాలా త్వరగా ఉడికిపోద్దండి ఇలాగైతే, సేవ్ అవుతుంది అన్నమాట గ్యాస్ కూడా. ఇలా వేసేస్తున్నానండి.
గట్టిగా మాట్లాడండి.
పచ్చిమిర్చి ఇలా వేసేస్తున్నానండి. టమాటో 4 ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నానండి. ఇలాగా పచ్చిమిర్చి ఇంకా టమాటాలు ఇలా వేసి ఉడికించేస్తే మామూలుగా ఉండదండి పప్పుచారు, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మంచి టేస్ట్ అండి పప్పుకైతే, అలాగే మంచి స్పైసీగా కూడా ఉంటుంది. కళ్ళల్లో కూడా ఇలా 4 ముక్కలు చేసి వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేస్తే చక్కగా ఉడికిపోద్దండి. ఆయిల్ అనేది పప్పుని బాగా ఉడికిచ్చేస్తుంది. అలాగే ఇంకా సరిపడా వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను ఉడకడానికి సరిపడా.
ఆగు.
ఇప్పుడు దీన్ని చక్కగా ఉడికించేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేసి చక్కగా ఉడికించేసుకుందామండి. సో అన్నమాట. ఈలోపు ఇంకా ఈ చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా జ్యూస్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే పోపు వేయడానికి కావాలి. చక్కగా ఉడికిపోతుందండి. ఉడికే కొద్దీ కొంచెం మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట పప్పు. అలాగే పోపు తాలింపు వేయడానికి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా చింతపండు జ్యూస్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఉడికిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు, అందుకనే తీసి పక్కన పెట్టేసాను. అలాగే ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం. సో ఇప్పుడు కారం యాడ్ చేసుకున్నాం కదండి, ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించేసుకుంటే అయిపోద్ది. ఇంకా పచ్చి వాసన లేకుండా ఉంటుంది అనమాట. అందుకనే కొంచెం ఉడికిన తర్వాత యాడ్ చేశాను కారం. ఉడికిపోయిందండి చక్కగా. దీంట్లో వాటర్ అంతా తీసేస్తున్నాను. వంచేసుకుంటే చక్కగా మెదుపుకోవడానికి బాగుంటుంది కదా. చాలా బాగా ఉడికిపోయింది చక్కగా. చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా అందుకనే ఇంకా ఇలాగా గరిటెతోటి ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇలా ఇలా అనేసుకుంటే ఊరికనే కలిసిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా రుబ్బేసి ఇంకా చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నాను. సరిపడా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను సరిపడా. దీంట్లోనే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇంకా ముందుగా పప్పుచారుకి కొంచెం ఇట్లా ఉంటే బాగుంటుందండి మరిగించుకోవడానికి. సో స్టవ్ మీద పెట్టేసుకుందాము. సో అలాగే ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఆయిల్ వేడొచ్చేసిందండి. ఇంక ఇప్పుడు తాలింపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లి ముక్కలు, అలాగే ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. సో చక్కగా ఇవి వేగిపోతున్నాయండి. ఇంక ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. సో చక్కగా తాలింపు కూడా రెడీ అయిపోయిందండి, చక్కగా వేగిపోయింది. ఇంక ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారుని దీంట్లో యాడ్ చేసేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఇప్పుడు ఈ పప్పుచారుని ఒక 10 నిమిషాలు ఇలా మరిగించేసుకుందాము మూత పెట్టేసుకొని. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా తెరులుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగ ఒక 10 నిమిషాలు మరిగించేసుకొని దించేసుకుందామండి ఇంకా. సో ఫ్రెండ్స్ అయిపోయిందండి, ఇంకా చక్కగా మరిగిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
కొట్టుకుంటూ నేను చూడలేను.
చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలాగైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మేమైతే ఇలా చేసుకొని తింటాము.
నెట్ మన వాళ్ళు మాట్లాడి
సో అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అలా సబ్స్క్రైబ్ చేయకుండా వదిలేయద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.
ఇదా నా వాళ్ళు కొట్టుకొని నేను చూడలేను.